నామినేషన్ పదవుల భర్తీ చేస్తామని ఇటీవలే cm chandrababu ప్రకటించారు. దీంతో కూటమి పార్టీల నేతలు తమకంటే తమకు పదవులు దక్కే అవకాశం ఉన్నట్లు భావిస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకు కూడా షెడ్యూల్ విడుదల కాగా మార్చి నెల రాజకీయ పార్టీలకు కీలకం కానుంది. ఏపీ తెలంగాణలో మరో ఎన్నికల నగారా మోగింది. తెలుగు రాష్ట్రాలలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ని కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలను సిఈసి నిర్వహించనుంది. మార్చి 29లోగా Telangana, ఆంధ్రప్రదేశ్లో 5 ఎమ్మెల్సీల పదవీకాలం ముగియనుంది. ఈ క్రమంలోనే ఈసీఈ షెడ్యూల్ను ప్రకటించింది. మార్చి 20న ఎన్నికలు, అదే రోజున ఓట్ల లెక్కింపు ఉండనుంది. మార్చి 29 నాటికి ఏపీలో యనమల రామకృష్ణుడు, జంగా కృష్ణమూర్తి, పి అశోక్ బాబు, తిరుమల నాయుడు, దువ్వారపు రామారావు పదవీకాలం ముగియనుంది. తెలంగాణలో పదవీకాలం ముగిసే వారిలో మొహమ్మద్ అలీ, సత్యవతి రాథోడ్, శేరి సుభాష్ రెడ్డి, యగ్గె మల్లేశం, మీర్జా రియాజుల్ హసన్ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికల సంఘం షెడ్యూల్ను విడుదల చేసింది. ఏపీ అసెంబ్లీ సంఖ్యాబలం ప్రకారం 5 స్థానాలు అధికార ఎన్డీఏ కూటమికి దక్కనున్నాయి. మార్చి 3న ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయనుంది. మార్చి 10 వరకు నామినేషన్ల స్వీకరణ, 11న నామినేషన్ల పరిశీలన, నామినేషన్ల ఉపసంహరణకు మార్చి 13 వరకు గడువు విధించింది. 20న పోలింగ్ జరగనుంది. పోలింగ్ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. పోలింగ్ అనంతరం అదే రోజు కౌంటింగ్ షురూ చేసి మార్చి 24 లోపు ఎన్నికల ప్రక్రియ ముగించనుంది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఆశావాహులకు సూపర్ ఛాన్స్ దక్కిందని చెప్పవచ్చు. ఏపీలో ఇప్పటికే deputy cm pawan kalyan సోదరుడు నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకుంటారన్న వార్తల నేపథ్యంలో ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీగా నాగబాబుకు ఛాన్స్ దక్కే అవకాశం ఉందని తెలుస్తోంది. మొత్తం 5 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీగా కానుండగా టీడీపీకి 2, జనసేనకు 2, బీజేపీకి 1 దక్కే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. ఇక తెలంగాణలో కూడా ఆశావాహులు తమ ప్రయత్నాలలో ఇప్పటికే నిమగ్నమైనట్లు తెలుస్తోంది. ఏపీలో నామినేషన్ పదవుల భర్తీ చేస్తామని ఇటీవలే cm chandrababu ప్రకటించారు. దీంతో కూటమి పార్టీల నేతలు తమకంటే తమకు పదవులు దక్కే అవకాశం ఉన్నట్లు భావిస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకు కూడా షెడ్యూల్ విడుదల కాగా మార్చి నెల రాజకీయ పార్టీలకు కీలకం కానుంది.
ఏపీ, తెలంగాణలో మరో ఎన్నికల నగారా మోగింది. తెలుగు రాష్ట్రాలలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ని కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలను సిఈసి నిర్వహించనుంది. మార్చి 29లోగా Telangana, ఆంధ్రప్రదేశ్లో 5 ఎమ్మెల్సీల పదవీకాలం ముగియనుంది. ఈ క్రమంలోనే ఈసీఈ షెడ్యూల్ను ప్రకటించింది. మార్చి 20న ఎన్నికలు, అదే రోజున ఓట్ల లెక్కింపు ఉండనుంది. మార్చి 29 నాటికి ఏపీలో యనమల రామకృష్ణుడు, జంగా కృష్ణమూర్తి, పి అశోక్ బాబు, తిరుమల నాయుడు, దువ్వారపు రామారావు పదవీకాలం ముగియనుంది. తెలంగాణలో పదవీకాలం ముగిసే వారిలో మొహమ్మద్ అలీ, సత్యవతి రాథోడ్, శేరి సుభాష్ రెడ్డి, యగ్గె మల్లేశం, మీర్జా రియాజుల్ హసన్ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికల సంఘం షెడ్యూల్ను విడుదల చేసింది. ఏపీ అసెంబ్లీ సంఖ్యాబలం ప్రకారం 5 స్థానాలు అధికార ఎన్డీఏ కూటమికి దక్కనున్నాయి. మార్చి 3న ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయనుంది. మార్చి 10 వరకు నామినేషన్ల స్వీకరణ, 11న నామినేషన్ల పరిశీలన, నామినేషన్ల ఉపసంహరణకు మార్చి 13 వరకు గడువు విధించింది. 20న పోలింగ్ జరగనుంది. పోలింగ్ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. పోలింగ్ అనంతరం అదే రోజు కౌంటింగ్ షురూ చేసి మార్చి 24 లోపు ఎన్నికల ప్రక్రియ ముగించనుంది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఆశావాహులకు సూపర్ ఛాన్స్ దక్కిందని చెప్పవచ్చు. ఏపీలో ఇప్పటికే deputy cm pawan kalyan సోదరుడు నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకుంటారన్న వార్తల నేపథ్యంలో ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీగా నాగబాబుకు ఛాన్స్ దక్కే అవకాశం ఉందని తెలుస్తోంది. మొత్తం 5 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీగా కానుండగా టీడీపీకి 2, జనసేనకు 2, బీజేపీకి 1 దక్కే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. ఇక తెలంగాణలో కూడా ఆశావాహులు తమ ప్రయత్నాలలో ఇప్పటికే నిమగ్నమైనట్లు తెలుస్తోంది. ఏపీలో నామినేషన్ పదవుల భర్తీ చేస్తామని ఇటీవలే cm chandrababu ప్రకటించారు. దీంతో కూటమి పార్టీల నేతలు తమకంటే తమకు పదవులు దక్కే అవకాశం ఉన్నట్లు భావిస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ స్థానాలకు కూడా షెడ్యూల్ విడుదల కాగా మార్చి నెల రాజకీయ పార్టీలకు కీలకం కానుంది.
ఏపీ తెలంగాణలో మరో ఎన్నికల నగారా మోగింది. తెలుగు రాష్ట్రాలలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ని కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలను సిఈసి నిర్వహించనుంది. మార్చి 29లోగా Telangana, ఆంధ్రప్రదేశ్లో 5 ఎమ్మెల్సీల పదవీకాలం ముగియనుంది. ఈ క్రమంలోనే ఈసీఈ షెడ్యూల్ను ప్రకటించింది. మార్చి 20న ఎన్నికలు, అదే రోజున ఓట్ల లెక్కింపు ఉండనుంది. మార్చి 29 నాటికి ఏపీలో యనమల రామకృష్ణుడు, జంగా కృష్ణమూర్తి, పి అశోక్ బాబు, తిరుమల నాయుడు, దువ్వారపు రామారావు పదవీకాలం ముగియనుంది. తెలంగాణలో పదవీకాలం ముగిసే వారిలో మొహమ్మద్ అలీ, సత్యవతి రాథోడ్, శేరి సుభాష్ రెడ్డి, యగ్గె మల్లేశం, మీర్జా రియాజుల్ హసన్ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికల సంఘం షెడ్యూల్ను విడుదల చేసింది. ఏపీ అసెంబ్లీ సంఖ్యాబలం ప్రకారం 5 స్థానాలు అధికార ఎన్డీఏ కూటమికి దక్కనున్నాయి. మార్చి 3న ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయనుంది. మార్చి 10 వరకు నామినేషన్ల స్వీకరణ, 11న నామినేషన్ల పరిశీలన, నామినేషన్ల ఉపసంహరణకు మార్చి 13 వరకు గడువు విధించింది. 20న పోలింగ్ జరగనుంది. పోలింగ్ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. పోలింగ్ అనంతరం అదే రోజు కౌంటింగ్ షురూ చేసి మార్చి 24 లోపు ఎన్నికల ప్రక్రియ ముగించనుంది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఆశావాహులకు సూపర్ ఛాన్స్ దక్కిందని చెప్పవచ్చు. ఏపీలో ఇప్పటికే deputy cm pawan kalyan సోదరుడు నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకుంటారన్న వార్తల నేపథ్యంలో ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీగా నాగబాబుకు ఛాన్స్ దక్కే అవకాశం ఉందని తెలుస్తోంది. మొత్తం 5 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీగా కానుండగా టీడీపీకి 2, జనసేనకు 2, బీజేపీకి 1 దక్కే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. ఇక తెలంగాణలో కూడా ఆశావాహులు తమ ప్రయత్నాలలో ఇప్పటికే నిమగ్నమైనట్లు తెలుస్తోంది. ఏపీలో నామినేషన్ పదవుల భర్తీ చేస్తామని ఇటీవలే cm chandrababu ప్రకటించారు. దీంతో కూటమి పార్టీల నేతలు తమకంటే తమకు పదవులు దక్కే అవకాశం ఉన్నట్లు భావిస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ స్థానాలకు కూడా షెడ్యూల్ విడుదల కాగా మార్చి నెల రాజకీయ పార్టీలకు కీలకం కానుంది. ఏపీ తెలంగాణలో మరో ఎన్నికల నగారా మోగింది. తెలుగు రాష్ట్రాలలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ని కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలను సిఈసి నిర్వహించనుంది. మార్చి 29లోగా Telangana, ఆంధ్రప్రదేశ్లో 5 ఎమ్మెల్సీల పదవీకాలం ముగియనుంది. ఈ క్రమంలోనే ఈసీఈ షెడ్యూల్ను ప్రకటించింది. మార్చి 20న ఎన్నికలు, అదే రోజున ఓట్ల లెక్కింపు ఉండనుంది.
మార్చి 29 నాటికి ఏపీలో యనమల రామకృష్ణుడు, జంగా కృష్ణమూర్తి, పి అశోక్ బాబు, తిరుమల నాయుడు, దువ్వారపు రామారావు పదవీకాలం ముగియనుంది. తెలంగాణలో పదవీకాలం ముగిసే వారిలో మొహమ్మద్ అలీ, సత్యవతి రాథోడ్, శేరి సుభాష్ రెడ్డి, యగ్గె మల్లేశం, మీర్జా రియాజుల్ హసన్ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికల సంఘం షెడ్యూల్ను విడుదల చేసింది. ఏపీ అసెంబ్లీ సంఖ్యాబలం ప్రకారం 5 స్థానాలు అధికార ఎన్డీఏ కూటమికి దక్కనున్నాయి. మార్చి 3న ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయనుంది. మార్చి 10 వరకు నామినేషన్ల స్వీకరణ, 11న నామినేషన్ల పరిశీలన, నామినేషన్ల ఉపసంహరణకు మార్చి 13 వరకు గడువు విధించింది. 20న పోలింగ్ జరగనుంది. పోలింగ్ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. పోలింగ్ అనంతరం అదే రోజు కౌంటింగ్ షురూ చేసి మార్చి 24 లోపు ఎన్నికల ప్రక్రియ ముగించనుంది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఆశావాహులకు సూపర్ ఛాన్స్ దక్కిందని చెప్పవచ్చు. ఏపీలో ఇప్పటికే deputy cm pawan kalyan సోదరుడు నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకుంటారన్న వార్తల నేపథ్యంలో ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీగా నాగబాబుకు ఛాన్స్ దక్కే అవకాశం ఉందని తెలుస్తోంది. మొత్తం 5 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీగా కానుండగా టీడీపీకి 2, జనసేనకు 2, బీజేపీకి 1 దక్కే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. ఇక తెలంగాణలో కూడా ఆశావాహులు తమ ప్రయత్నాలలో ఇప్పటికే నిమగ్నమైనట్లు తెలుస్తోంది. ఏపీలో నామినేషన్ పదవుల భర్తీ చేస్తామని ఇటీవలే cm chandrababu ప్రకటించారు. దీంతో కూటమి పార్టీల నేతలు తమకంటే తమకు పదవులు దక్కే అవకాశం ఉన్నట్లు భావిస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ స్థానాలకు కూడా షెడ్యూల్ విడుదల కాగా మార్చి నెల రాజకీయ పార్టీలకు కీలకం కానుంది. ఏపీ తెలంగాణలో మరో ఎన్నికల నగారా మోగింది. తెలుగు రాష్ట్రాలలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ని కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలను సిఈసి నిర్వహించనుంది. మార్చి 29లోగా Telangana, ఆంధ్రప్రదేశ్లో 5 ఎమ్మెల్సీల పదవీకాలం ముగియనుంది. ఈ క్రమంలోనే ఈసీఈ షెడ్యూల్ను ప్రకటించింది. మార్చి 20న ఎన్నికలు, అదే రోజున ఓట్ల లెక్కింపు ఉండనుంది. మార్చి 29 నాటికి ఏపీలో యనమల రామకృష్ణుడు, జంగా కృష్ణమూర్తి, పి అశోక్ బాబు, తిరుమల నాయుడు, దువ్వారపు రామారావు పదవీకాలం ముగియనుంది. తెలంగాణలో పదవీకాలం ముగిసే వారిలో మొహమ్మద్ అలీ, సత్యవతి రాథోడ్, శేరి సుభాష్ రెడ్డి, యగ్గె మల్లేశం, మీర్జా రియాజుల్ హసన్ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికల సంఘం షెడ్యూల్ను విడుదల చేసింది. ఏపీ అసెంబ్లీ సంఖ్యాబలం ప్రకారం 5 స్థానాలు అధికార ఎన్డీఏ కూటమికి దక్కనున్నాయి.
మార్చి 3న ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయనుంది. మార్చి 10 వరకు నామినేషన్ల స్వీకరణ, 11న నామినేషన్ల పరిశీలన, నామినేషన్ల ఉపసంహరణకు మార్చి 13 వరకు గడువు విధించింది. 20న పోలింగ్ జరగనుంది. పోలింగ్ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. పోలింగ్ అనంతరం అదే రోజు కౌంటింగ్ షురూ చేసి మార్చి 24 లోపు ఎన్నికల ప్రక్రియ ముగించనుంది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఆశావాహులకు సూపర్ ఛాన్స్ దక్కిందని చెప్పవచ్చు. ఏపీలో ఇప్పటికే deputy cm pawan kalyan సోదరుడు నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకుంటారన్న వార్తల నేపథ్యంలో ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీగా నాగబాబుకు ఛాన్స్ దక్కే అవకాశం ఉందని తెలుస్తోంది. మొత్తం 5 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీగా కానుండగా టీడీపీకి 2, జనసేనకు 2, బీజేపీకి 1 దక్కే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. ఇక తెలంగాణలో కూడా ఆశావాహులు తమ ప్రయత్నాలలో ఇప్పటికే నిమగ్నమైనట్లు తెలుస్తోంది. ఏపీలో నామినేషన్ పదవుల భర్తీ చేస్తామని ఇటీవలే cm chandrababu ప్రకటించారు. దీంతో కూటమి పార్టీల నేతలు తమకంటే తమకు పదవులు దక్కే అవకాశం ఉన్నట్లు భావిస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ స్థానాలకు కూడా షెడ్యూల్ విడుదల కాగా మార్చి నెల రాజకీయ పార్టీలకు కీలకం కానుంది. ఏపీ తెలంగాణలో మరో ఎన్నికల నగారా మోగింది. తెలుగు రాష్ట్రాలలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ని కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలను సిఈసి నిర్వహించనుంది. మార్చి 29లోగా Telangana, ఆంధ్రప్రదేశ్లో 5 ఎమ్మెల్సీల పదవీకాలం ముగియనుంది. ఈ క్రమంలోనే ఈసీఈ షెడ్యూల్ను ప్రకటించింది. మార్చి 20న ఎన్నికలు, అదే రోజున ఓట్ల లెక్కింపు ఉండనుంది. మార్చి 29 నాటికి ఏపీలో యనమల రామకృష్ణుడు, జంగా కృష్ణమూర్తి, పి అశోక్ బాబు, తిరుమల నాయుడు, దువ్వారపు రామారావు పదవీకాలం ముగియనుంది. తెలంగాణలో పదవీకాలం ముగిసే వారిలో మొహమ్మద్ అలీ, సత్యవతి రాథోడ్, షేరి సుభాష్ రెడ్డి, యగ్గె మల్లేశం, మీర్జా రియాజుల్ హసన్ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికల సంఘం షెడ్యూల్ను విడుదల చేసింది. ఏపీ అసెంబ్లీ సంఖ్యాబలం ప్రకారం 5 స్థానాలు అధికార ఎన్డీఏ కూటమికి దక్కనున్నాయి. మార్చి 3న ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయనుంది. మార్చి 10 వరకు నామినేషన్ల స్వీకరణ, 11న నామినేషన్ల పరిశీలన, నామినేషన్ల ఉపసంహరణకు మార్చి 13 వరకు గడువు విధించింది. 20న పోలింగ్ జరగనుంది. పోలింగ్ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. పోలింగ్ అనంతరం అదే రోజు కౌంటింగ్ షురూ చేసి మార్చి 24 లోపు ఎన్నికల ప్రక్రియ ముగించనుంది.
ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఆశావాహులకు సూపర్ ఛాన్స్ దక్కిందని చెప్పవచ్చు. ఏపీలో ఇప్పటికే deputy cm pawan kalyan సోదరుడు నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకుంటారన్న వార్తల నేపథ్యంలో ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీగా నాగబాబుకు ఛాన్స్ దక్కే అవకాశం ఉందని తెలుస్తోంది. మొత్తం 5 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీగా కానుండగా టీడీపీకి 2, జనసేనకు 2, బీజేపీకి 1 దక్కే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. ఇక తెలంగాణలో కూడా ఆశావాహులు తమ ప్రయత్నాలలో ఇప్పటికే నిమగ్నమైనట్లు తెలుస్తోంది. ఏపీలో నామినేషన్ పదవుల భర్తీ చేస్తామని ఇటీవలే cm chandrababu ప్రకటించారు. దీంతో కూటమి పార్టీల నేతలు తమకంటే తమకు పదవులు దక్కే అవకాశం ఉన్నట్లు భావిస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ స్థానాలకు కూడా షెడ్యూల్ విడుదల కాగా మార్చి నెల రాజకీయ పార్టీలకు కీలకం కానుంది. ఏపీ తెలంగాణలో మరో ఎన్నికల నగారా మోగింది. తెలుగు రాష్ట్రాలలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ని కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలను సిఈసి నిర్వహించనుంది. మార్చి 29లోగా Telangana, ఆంధ్రప్రదేశ్లో 5 ఎమ్మెల్సీల పదవీకాలం ముగియనుంది. ఈ క్రమంలోనే ఈసీఈ షెడ్యూల్ను ప్రకటించింది. మార్చి 20న ఎన్నికలు, అదే రోజున ఓట్ల లెక్కింపు ఉండనుంది. మార్చి 29 నాటికి ఏపీలో యనమల రామకృష్ణుడు, జంగా కృష్ణమూర్తి, పి అశోక్ బాబు, తిరుమల నాయుడు, దువ్వారపు రామారావు పదవీకాలం ముగియనుంది. తెలంగాణలో పదవీకాలం ముగిసే వారిలో మొహమ్మద్ అలీ, సత్యవతి రాథోడ్, శేరి సుభాష్ రెడ్డి, యగ్గె మల్లేశం, మీర్జా రియాజుల్ హసన్ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికల సంఘం షెడ్యూల్ను విడుదల చేసింది. ఏపీ అసెంబ్లీ సంఖ్యాబలం ప్రకారం 5 స్థానాలు అధికార ఎన్డీఏ కూటమికి దక్కనున్నాయి. మార్చి 3న ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయనుంది. మార్చి 10 వరకు నామినేషన్ల స్వీకరణ, 11న నామినేషన్ల పరిశీలన, నామినేషన్ల ఉపసంహరణకు మార్చి 13 వరకు గడువు విధించింది. 20న పోలింగ్ జరగనుంది. పోలింగ్ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. పోలింగ్ అనంతరం అదే రోజు కౌంటింగ్ షురూ చేసి మార్చి 24 లోపు ఎన్నికల ప్రక్రియ ముగించనుంది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఆశావాహులకు సూపర్ ఛాన్స్ దక్కిందని చెప్పవచ్చు. ఏపీలో ఇప్పటికే deputy cm pawan kalyan సోదరుడు నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకుంటారన్న వార్తల నేపథ్యంలో ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీగా నాగబాబుకు ఛాన్స్ దక్కే అవకాశం ఉందని తెలుస్తోంది. మొత్తం 5 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీగా కానుండగా టీడీపీకి 2, జనసేనకు 2, బీజేపీకి 1 దక్కే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. ఇక తెలంగాణలో కూడా ఆశావాహులు తమ ప్రయత్నాలలో ఇప్పటికే నిమగ్నమైనట్లు తెలుస్తోంది.
ఏపీలో నామినేషన్ పదవుల భర్తీ చేస్తామని ఇటీవలే cm chandrababu ప్రకటించారు. దీంతో కూటమి పార్టీల నేతలు తమకంటే తమకు పదవులు దక్కే అవకాశం ఉన్నట్లు భావిస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకు కూడా షెడ్యూల్ విడుదల కాగా మార్చి నెల రాజకీయ పార్టీలకు కీలకం కానుంది. ఏపీ తెలంగాణలో మరో ఎన్నికల నగారా మోగింది. తెలుగు రాష్ట్రాలలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ని కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలను సిఈసి నిర్వహించనుంది. మార్చి 29లోగా Telangana, ఆంధ్రప్రదేశ్లో 5 ఎమ్మెల్సీల పదవీకాలం ముగియనుంది. ఈ క్రమంలోనే ఈసీఈ షెడ్యూల్ను ప్రకటించింది. మార్చి 20న ఎన్నికలు, అదే రోజున ఓట్ల లెక్కింపు ఉండనుంది. మార్చి 29 నాటికి ఏపీలో యనమల రామకృష్ణుడు, జంగా కృష్ణమూర్తి, పి అశోక్ బాబు, తిరుమల నాయుడు, దువ్వారపు రామారావు పదవీకాలం ముగియనుంది. తెలంగాణలో పదవీకాలం ముగిసే వారిలో మొహమ్మద్ అలీ, సత్యవతి రాథోడ్, శేరి సుభాష్ రెడ్డి, యగ్గె మల్లేశం, మీర్జా రియాజుల్ హసన్ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికల సంఘం షెడ్యూల్ను విడుదల చేసింది. ఏపీ అసెంబ్లీ సంఖ్యాబలం ప్రకారం 5 స్థానాలు అధికార ఎన్డీఏ కూటమికి దక్కనున్నాయి. మార్చి 3న ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయనుంది. మార్చి 10 వరకు నామినేషన్ల స్వీకరణ, 11న నామినేషన్ల పరిశీలన, నామినేషన్ల ఉపసంహరణకు మార్చి 13 వరకు గడువు విధించింది. 20న పోలింగ్ జరగనుంది. పోలింగ్ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. పోలింగ్ అనంతరం అదే రోజు కౌంటింగ్ షురూ చేసి మార్చి 24 లోపు ఎన్నికల ప్రక్రియ ముగించనుంది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఆశావాహులకు సూపర్ ఛాన్స్ దక్కిందని చెప్పవచ్చు. ఏపీలో ఇప్పటికే deputy cm pawan kalyan సోదరుడు నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకుంటారన్న వార్తల నేపథ్యంలో ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీగా నాగబాబుకు ఛాన్స్ దక్కే అవకాశం ఉందని తెలుస్తోంది. మొత్తం 5 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీగా కానుండగా టీడీపీకి 2, జనసేనకు 2, బీజేపీకి 1 దక్కే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. ఇక తెలంగాణలో కూడా ఆశావాహులు తమ ప్రయత్నాలలో ఇప్పటికే నిమగ్నమైనట్లు తెలుస్తోంది. ఏపీలో నామినేషన్ పదవుల భర్తీ చేస్తామని ఇటీవలే cm chandrababu ప్రకటించారు. దీంతో కూటమి పార్టీల నేతలు తమకంటే తమకు పదవులు దక్కే అవకాశం ఉన్నట్లు భావిస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకు కూడా షెడ్యూల్ విడుదల కాగా మార్చి నెల రాజకీయ పార్టీలకు కీలకం కానుంది.
ఏపీ తెలంగాణలో మరో ఎన్నికల నగారా మోగింది. తెలుగు రాష్ట్రాలలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ని కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలను సిఈసి నిర్వహించనుంది. మార్చి 29లోగా Telangana, ఆంధ్రప్రదేశ్లో 5 ఎమ్మెల్సీల పదవీకాలం ముగియనుంది. ఈ క్రమంలోనే ఈసీఈ షెడ్యూల్ను ప్రకటించింది. మార్చి 20న ఎన్నికలు, అదే రోజున ఓట్ల లెక్కింపు ఉండనుంది. మార్చి 29 నాటికి ఏపీలో యనమల రామకృష్ణుడు, జంగా కృష్ణమూర్తి, పి అశోక్ బాబు, తిరుమల నాయుడు, దువ్వారపు రామారావు పదవీకాలం ముగియనుంది. తెలంగాణలో పదవీకాలం ముగిసే వారిలో మొహమ్మద్ అలీ, సత్యవతి రాథోడ్, షేరి సుభాష్ రెడ్డి, యగ్గె మల్లేశం, మీర్జా రియాజుల్ హసన్ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికల సంఘం షెడ్యూల్ను విడుదల చేసింది. ఏపీ అసెంబ్లీ సంఖ్యాబలం ప్రకారం 5 స్థానాలు అధికార ఎన్డీఏ కూటమికి దక్కనున్నాయి. మార్చి 3న ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయనుంది. మార్చి 10 వరకు నామినేషన్ల స్వీకరణ, 11న నామినేషన్ల పరిశీలన, నామినేషన్ల ఉపసంహరణకు మార్చి 13 వరకు గడువు విధించింది. 20న పోలింగ్ జరగనుంది. పోలింగ్ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. పోలింగ్ అనంతరం అదే రోజు కౌంటింగ్ షురూ చేసి మార్చి 24 లోపు ఎన్నికల ప్రక్రియ ముగించనుంది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఆశావాహులకు సూపర్ ఛాన్స్ దక్కిందని చెప్పవచ్చు. ఏపీలో ఇప్పటికే deputy cm pawan kalyan సోదరుడు నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకుంటారన్న వార్తల నేపథ్యంలో ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీగా నాగబాబుకు ఛాన్స్ దక్కే అవకాశం ఉందని తెలుస్తోంది. మొత్తం 5 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీగా కానుండగా టీడీపీకి 2, జనసేనకు 2, బీజేపీకి 1 దక్కే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. ఇక తెలంగాణలో కూడా ఆశావాహులు తమ ప్రయత్నాలలో ఇప్పటికే నిమగ్నమైనట్లు తెలుస్తోంది. ఏపీలో నామినేషన్ పదవుల భర్తీ చేస్తామని ఇటీవలే cm chandrababu ప్రకటించారు. దీంతో కూటమి పార్టీల నేతలు తమకంటే తమకు పదవులు దక్కే అవకాశం ఉన్నట్లు భావిస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ స్థానాలకు కూడా షెడ్యూల్ విడుదల కాగా మార్చి నెల రాజకీయ పార్టీలకు కీలకం కానుంది. ఏపీ తెలంగాణలో మరో ఎన్నికల నగారా మోగింది. తెలుగు రాష్ట్రాలలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ని కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలను సిఈసి నిర్వహించనుంది. మార్చి 29లోగా Telangana, ఆంధ్రప్రదేశ్లో 5 ఎమ్మెల్సీల పదవీకాలం ముగియనుంది. ఈ క్రమంలోనే ఈసీఈ షెడ్యూల్ను ప్రకటించింది. మార్చి 20న ఎన్నికలు, అదే రోజున ఓట్ల లెక్కింపు ఉండనుంది.
మార్చి 29 నాటికి ఏపీలో యనమల రామకృష్ణుడు, జంగా కృష్ణమూర్తి, పి అశోక్ బాబు, తిరుమల నాయుడు, దువ్వారపు రామారావు పదవీకాలం ముగియనుంది. తెలంగాణలో పదవీకాలం ముగిసే వారిలో మొహమ్మద్ అలీ, సత్యవతి రాథోడ్, శేరి సుభాష్ రెడ్డి, యగ్గె మల్లేశం, మీర్జా రియాజుల్ హసన్ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికల సంఘం షెడ్యూల్ను విడుదల చేసింది. ఏపీ అసెంబ్లీ సంఖ్యాబలం ప్రకారం 5 స్థానాలు అధికార ఎన్డీఏ కూటమికి దక్కనున్నాయి. మార్చి 3న ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయనుంది. మార్చి 10 వరకు నామినేషన్ల స్వీకరణ, 11న నామినేషన్ల పరిశీలన, నామినేషన్ల ఉపసంహరణకు మార్చి 13 వరకు గడువు విధించింది. 20న పోలింగ్ జరగనుంది. పోలింగ్ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. పోలింగ్ అనంతరం అదే రోజు కౌంటింగ్ షురూ చేసి మార్చి 24 లోపు ఎన్నికల ప్రక్రియ ముగించనుంది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఆశావాహులకు సూపర్ ఛాన్స్ దక్కిందని చెప్పవచ్చు. ఏపీలో ఇప్పటికే deputy cm pawan kalyan సోదరుడు నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకుంటారన్న వార్తల నేపథ్యంలో ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీగా నాగబాబుకు ఛాన్స్.